హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేపు భారత్ బంద్కు పిలుపు, ఇవన్నీ మూసివేత వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రేపు భారత్ బంద్, మరి స్కూళ్ళు కాలేజీల సంగతి ఏంటి, ఉంటాయా ఉండవా అంటే, కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా చేపట్టినటువంటి ఆపరేషన్ కగార్పై మావోయిస్టు పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఈ ఆపరేషన్కి వ్యతిరేకంగా నిరసనలో భాగంగా రేపటి రోజున భారత్ బంద్కి అయితే పిలుపునిచ్చింది. మావోయిస్ట్ పార్టీ కేంద్ర అధికార ప్రతినిధి అభయ్ పేరుతో విడుదలైన ఒక ప్రకటనలో ఈ విషయం స్పష్టం చేశారు. ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా ఈ నెల 23వ తేదీ వరకు కూడా, అంటే ఈ రోజు వరకు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆ ప్రకటనలో పేర్కొన్నారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ నిలిపివేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేస్తూ మావోయిస్ట్ పార్టీ తమ బంద్ను విజయవంతం చేయాలంటూ ప్రజలకు పిలుపునిచ్చింది. ఈ ఆపరేషన్ తమ కార్యకలాపాలను అడ్డుకోవడానికి, తమ ఉనికిని దెబ్బతీయడానికే కేంద్రం చేస్తున్న ప్రయత్నంగా మావోయిస్టులు భావిస్తున్నారు. ప్రభుత్వాలు, భద్రతా బలగాలు తమ ఏరివేత చర్యలను ఉధృతం చేస్తున్న తరుణంలో మావోయిస్టు పార్టీ ఇచ్చిన ఈ భారత్ బంద్ పిలుపు దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఉద్రిక్తతకు దారితీసే అవకాశం ఉందంటున్నారు. మావోయిస్టుల కార్యకలాపాలకి ఇది బలమైన సంకేతంగా కనిపిస్తోంది. బంద్ నేపథ్యంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు, భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. మావోయిస్టుల పేరుతో రేపు దేశంలోని రవాణా, వ్యాపార కార్యకలాపాలపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉందంటున్నారు. అయితే స్కూళ్ళు, కాలేజీలపై ఈ బంద్ ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చు. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో మావోయిస్టుల బంద్ అనేది ఎక్కువగా ప్రభావం అయితే ఉండదు. కేవలం ఏజెన్సీ ఏరియాల్లో కాస్త ప్రభావంతో చూపించే అవకాశం అయితే ఉంది.